ప్రేమించు ప్రేమపంచు పద్నాలుగో భాగం. కారు దిగి ఇంట్లోకి వస్తున్న శ్రీరామ్ హేమలను చూడగానే భూదేవమ్మకి ఆశ్చర్యానందాలు కలిగాయి. వాటిని కనిపించనీయకుండా ఎవరు కావాలి అంది గుమ్మంలోనే వారిని నిల్చోబెట్టి. అమ్మా, మైథిలి గారితో మాట్లాడాలి అంది హేమ చటుక్కున వంగి ఆమె కాళ్ళకి నమస్కరిస్తూ. మాటలు వినిపిస్తున్నాయి, ఎవరొచ్చారో అనుకుంటూ గదిలోంచి బయటకు వచ్చిన మైథిలి వాళ్ళని చూస్తూనే నిటారుగా అయిపోయింది. ఆమెను చూస్తూనే నమస్తే అక్క, మీతో మాట్లాడాలి అంది హేమ. సహజ సిద్ధమైన సంస్కారం వల్ల నమస్తే రండి అంది మైథిలి. భూదేవమ్మ లోపలికి నడవగా ఆమెను అనుసరించారు వాళ్ళిద్దరూ. మైథిలి, ఈమె నా భార్య హేమ అన్నాడు శ్రీరామ్ తడబాటుగా. వాళ్ల రాకకు కారణమేమై ఉంటుందో ఊహిస్తూ ఆహా అలాగా అంది మైథిలి. నా వల్ల జరిగిన తప్పును క్షమించు ప్రాధేయపడుతూ అన్నాడు శ్రీరామ్. అందుకు నేను కారణమే, క్షమించక్క చేతులు జోడిస్తూ అంది హేమ. జరిగిందేదో జరిగిపోయిందిగా, ప్రశాంతంగా ఉన్న నన్ను డిస్టర్బ్ చేయడం దేనికి అణుచుకుందామన్న ఆగని ఆవేశంతో అడిగింది మైథిలి. అక్క, నాకీ నిజం మొన్ననే తెలిసింది. నీ జీవితాన్ని నేను లాగేసుకున్నట్టు అయింది. మమ్మల్ని క్షమించి మాతో పాటు వచ్చేయండి, అందరం కలిసి ఉందాం అంది హేమ. అమ్మని వదిలి ఈ ఊరిని వదిలి రాలేను. కష్టకాలంలో ఆదుకొన్నది, ఆశ్రయం ఇచ్చింది అమ్మనే అంది మైథిలి. మైథిలి, వాళ్ళు క్షమాపణ అడుగుతున్నారు కదా, ఇన్నేళ్లైనా భర్తతో కలిసి ఉండే అవకాశం వచ్చింది, కాదనుకోకు అంది భూదేవమ్మ. అక్క, అమ్మను తీసుకునే రండి, మా తప్పు సవరించుకునే అవకాశం ఇవ్వండి అంది హేమ. మైథిలి, దీప్తి బర్త్డే ఫంక్షన్లో నిన్ను కృష్ణని అందరికీ పరిచయం చేయాలనుకుంటున్నాను. నీ కాళ్ళు పట్టుకుని క్షమాపణ చెప్పమన్నా చెప్తాను ఆవేశంగా అన్నాడు శ్రీరామ్. ఆ క్షమాపణ వల్ల గడిచిన నా జీవితం తిరిగి వస్తుందా? మా నాన్న తిరిగి వస్తాడా? నన్నెంతో అభిమానించిన అత్తమావయ్యలు గాని, వదిన అంటూ నా వెంటే తిరిగే సుమగాని తిరిగి దొరుకుతారా? ఎన్ని మాటలు పడ్డాను, మరెన్ని అవమానాలు పొందాను. అవన్నీ మర్చిపోగలిగేవేనా? నా మూలంగా వాళ్ళందరూ అవమానాలు పొందుతూ కుమిలిపోవడాన్ని భరించలేకపోయాను. అత్తయ్య నచ్చజెప్పినట్లు తను తిరిగి వచ్చి నన్ను భార్యగా స్వీకరిస్తాడని చూసిన ఎదురుచూపులకి నా కళ్ళు కాయలు కాచాయి. నన్ను ఎదురుగా చూస్తూ వాళ్ళు పడే రంపపు కోత తప్పించుకోవాలనుకునే నా సర్టిఫికేట్లు, రెండు చీరలు, ఓ ఫ్యామిలీ ఫోటో, కొంత డబ్బు తీసుకుని అర్ధరాత్రి ఇంట్లోంచి బయటపడ్డాను. చావాలనుకున్నాను ఓ బలహీన క్షణంలో. కానీ నా కడుపులోని ప్రాణిని చంపే హక్కు లేదని కొంత, చచ్చి సాధించేదేంటని కొంత ఆలోచించి ఉద్యోగ ప్రయత్నాలు చేశాను. అప్పుడు ఎన్నెన్ని ఇక్కట్లు ఎదుర్కొన్నానో, పూర్వజన్మలో ఏ పుణ్యం చేసుకున్నానో భూదేవమ్మ గారి ఆదరణ లభించింది. కన్నతల్లి లేని నాకు ఆమె తల్లి అయింది. ఏ రక్త సంబంధం లేకున్నా కన్న కూతుళ్ళ ఆదరించి పురుడు పోసిన చల్లని తల్లి. నేను నా కాళ్ల మీద నిలబడాలన్న ఆకాంక్షతో పసివాడి సంరక్షణ అతి కష్టమైనా భరించి నన్ను చదివించింది. నా అభివృద్ధిని సహించలేని వాళ్ళు విసిరే మాటల తూటాలు తగలకుండా ఓ రక్షణ కవచంలా కాపాడింది.
పసివాడైన కృష్ణ వెన్నంటి ఉంటూ ధైర్యం చెప్తూ లోకరీతి వివరిస్తూ వాణ్ణి ఇంతవాణ్ణి చేసింది. జీవితాంతం ఆమెకు సేవలు చేసుకుంటేనే మా జన్మలు చరితార్థమవుతాయి. ఇప్పుడు కొత్తగా మీ భార్య అన్న గుర్తింపు వల్ల నాకు ఒరిగేదేమీ లేదు. మీ ఆస్తిపాస్తుల మీద ఆశ అంతకన్నా లేదు. ప్రశాంతంగా ఉన్న మమ్మల్ని డిస్టర్బ్ చేయకుండా ఉంటే చాలు. భూదేవమ్మ గారిలా ఆపదలో ఉన్నవారికి ఇంత సాయం చేయడంలో ఎంతో తృప్తిని పొందుతున్న నాకు మళ్ళీ ఆ సంసారం అనే జంజాటంలో ఇరుక్కోవడం ఇష్టం లేదు. మా మానాన మమ్మల్ని ఉండనివ్వండి అంటూ లోపలికి వెళ్ళిపోయి తన గది తలుపుల్ని మూసేసుకుంది మైథిలి. శ్రీరామ్ నిస్సహాయంగా హేమ వంక చూశాడు. ఆమెకి భర్త పట్ల జాలి కలగలేదు. ఆమె ఎన్నెన్ని చేదు సంఘటనలు ఎదుర్కొందో, అవమానాలు భరించిందో ఆమె క్షమించకపోవడంలో ఆశ్చర్యం లేదు. ఆడదానిగా ఆమె బాధను అర్థం చేసుకోగలను. ఇన్నేళ్లుగా మీతో కాపురం చేస్తున్నా నా దగ్గర అంత పెద్ద రహస్యం దాచారంటే ఇప్పటికీ నా మనసు కలుక్కుమంటూనే ఉంది. ఒక్కసారిగా క్షమించమంటే ఎలా క్షమిస్తుంది? కొంత వ్యవధినిచ్చి చూడండి అంది హేమ. ఆమె మాటలు కష్టంగా తోచి అతని వదనం ముడుచుకుపోయింది. అమ్మా, మీరే ఎలాగైనా నచ్చ చెప్పండి ఆమెకి. నా పొరపాటు సరిదిద్దుకునే అవకాశాన్ని కలిగించండి అంటూ భూదేవమ్మ గారిని బతిమాలి ఆమె దగ్గర సెలవు తీసుకున్నారు భార్యాభర్తలు. ఆ తర్వాత వారెన్నిసార్లు మైథిలిని కాంటాక్ట్ చేయబోయినా ఆమె వారికి ఎలాంటి అవకాశం ఇవ్వకపోయేసరికి చాలా నిరాశపడ్డారు. మైథిలి క్షమాపణ లభించకపోవడం శ్రీరామ్ని కుంగదీయసాగింది. కృష్ణ మనోహర్ని కలుసుకుని అట్నుంచైనా తన ప్రయత్నాలు చేయాలనుకుంటే అందుకతడు అవకాశం ఇవ్వకపోవడం, తనని కావాలనే అవాయిడ్ చేయడం అతడికి ప్రశాంతతలే లేకుండా చేశాయి. చేసిన తప్పు మనసులో ముల్లులా పొడుస్తూ ఉండటం వల్లనేమో హేమాదీప్తిల ప్రవర్తనలో ఏ మార్పు లేకపోయినా కొత్త అద్దాలు స్ఫురించసాగాయి అతనికి. వాళ్ళిద్దరికీ తన మీద ముందున్నంత గౌరవం లేదనిపించసాగింది. ఇదంతా శ్రీరామ్ ఆరోగ్యం మీద ప్రభావం చూపించసాగింది. చేసుకున్న వారికి చేసుకున్నంత అన్న నిర్లిప్త భావంతో హేమ ప్రవర్తించడం తండ్రి పశ్చాత్తాపం గమనిస్తున్న దీప్తికి ఏం చేయాలో పాలుపోకుండా అయింది. కృష్ణతో గాని మనోజ్ఞతో గాని బాధను పంచుకోలేకపోయింది. కారణం కృష్ణ మనోహర్ ఎలా ఫీలవుతాడోనని. కాలమే ఈ సమస్యల్ని పరిష్కరించాలిక అని తనను తాను సమాధానపరుచుకుంటూ నిర్లిప్తంగా మారింది దీప్తి. ఫోన్ మోగుతున్నా ఏవో ఆలోచనలో మునిగిపోయిన దీప్తిని చూడగానే హేమ మనసులో కలుక్కుమంది. భార్యాభర్తల మధ్య ఉన్న కలతల వల్ల దీప్తి ముఖాన చిరునవ్వు మాయమైపోతుంది. ఒకప్పుడు నవ్వులతో జోకులతో సందడిగా ఉండే ఇల్లు మూగబోయింది. తనెంత నచ్చచెప్తున్నా తండ్రితో మాట్లాడటం తగ్గించేసింది. తనకు కూతురికి శ్రీరాంపై గౌరవం ఎంతో కొంత తగ్గిపోవటం అతని దృష్టిలో పడకుండా ఉంటుందా? ముగ్గురి మనసుల్లోనూ తెలియకుండా తెరలు పరుచుకున్నాయి. ఆ తెరలు తొలగించుకోవాలని ముగ్గురికి ఉన్నా ఎంతకీ సాధ్యం కావడం లేదు. ఒకే కప్పు కింద ఉంటున్న అపరిచితుల్లా మెలుగుతున్నారు. ఎన్నాళ్ళిలా? భారంగా తల విదిలించింది హేమ. దీప్తి చేతిలోని సెల్ రింగయ్యేసరికి ఈ లోకంలోకి వచ్చింది హేమ. దీప్తి, ఫోన్ ఎవరు చేశారో చూడు అంది.
నిరాసక్తంగా ఫోన్ వంక చూసింది. అమ్మమ్మ అని ఉండటంతో ఆమె ముఖంలోకి కాస్త వెలుగు వచ్చింది. హలో అమ్మమ్మ, ఎలా ఉన్నారు? అడిగింది ఉత్సాహంగా. బాగానే ఉన్నాం కానీ మమ్మల్ని మర్చిపోయావా ఏంటి? పరీక్షలు కాగానే వస్తావని రోజూ ఎంతగానో ఎదురుచూస్తున్నాం. అవతల నుంచి కంగుమంది కామేశ్వరి గొంతు. మిమ్మల్ని ఎలా మర్చిపోతాను అమ్మమ్మ, ఏవో పనులుండి రాలేకపోయాను సంజాయిషిగా అంది దీప్తి. ఆమె అవతల నుంచి ఏమందో గాని, సరే అమ్మమ్మ, నేనిప్పుడే బయలుదేరి వస్తున్నాను, నువ్వే పని చెయ్యొద్దు మరి సరేనా అంటూ ఫోన్ పెట్టేసింది దీప్తి. తల్లికి చెప్పి బయలుదేరి వెళ్ళింది వెంటనే. వెళ్ళిన గంటలో వంట ముగించి చివరి ఐటంగా చల్లమిరపకాయలు పాపళ్ళు వేయిస్తూ ఉండగా వచ్చాడు కృష్ణ. ఇంటి ఇల్లాల్లా కిచెన్లో అన్నీ చక్కబెడుతున్న దీప్తి వెనక చేరి, ఏంటి చిగురాకుల్లో చిలకమ్మలా ఆకుపచ్చ చీర కట్టుకుని కళ్లకు విందు చేయడమే కాకుండా విందు భోజనము ఏర్పాటు చేస్తున్నావు అన్నాడు ఆమె వంక ఇష్టంగా చూస్తూ. ఆ చూపులు గిలికింతలు పెట్టాయి దీప్తికి. వాళ్ళిద్దరిని చూస్తూ జంట బావుంది, మనం వెళ్ళి వాళ్ళ పెద్దవాళ్ళని కలిసి వద్దామా అంది కామేశ్వరి ముచ్చటగా. ఈ రోజుల్లో ఆడామగ తేడా లేకుండా ఫ్రెండ్లీగా ఉంటున్నారు ఈ యువత. నువ్వు ఏదేదో ఊహించుకోకు అన్నాడు పరమేశ్వరరావు. తర్వాత అందరూ భోజనాలు చేశారు. వంట అద్భుతంగా ఉంది. రోజు ఇలాంటి వంట తినడం కన్నా అదృష్టం వేరే ఉండదు అన్నాడు కృష్ణ మనస్ఫూర్తిగా దీప్తిని మెచ్చుకుంటూ. ఆ పిల్ల మెళ్ళలో నువ్వు మూడు ముళ్ళు వేస్తే ఆ అదృష్టం దక్కుతుందిగా వెంటనే అనేసింది కామేశ్వరి. అమ్మో, ఈ మహాతల్లినా ముక్కుపిండి మూడు చెరువులు నీళ్లు తాగిస్తుంది కంగారుగా అన్నాడు కృష్ణ. నీకు అలాంటి వాళ్లే కావాలి, అప్పుడు గాని ఈ తిరుగుళ్ళు మానవు అందామె. మళ్ళీ మొదలెట్టావు విసుగ్గా అన్నాడు కృష్ణ హాల్లోకి వెళ్తూ. కృష్ణ, ఎందుకలా అంటావు? జీవితం అంటే ఆషామాషిగా గడపకూడదు, ఓ లక్ష్యం ఉండాలి. ముందు నువ్వేంటో ప్రూవ్ చేసుకో, ఆ తర్వాత సంఘసేవ చేస్తే బావుంటుంది. నీ వాళ్ళని నువ్వు పట్టించుకోవాలిగా అంది దీప్తి అతని వెనకే వెళ్తూ. సాలోచనగా చూశాడు కృష్ణ. ఎవరు కలిసినా మొదట తనడిగే ప్రశ్న ఏ జాబ్ చేస్తున్నావు అని. ఖాళీగా మాత్రం లేను అంటూ మాట దాటేస్తున్నాడు. కానీ ఎన్నాళ్ళిలా? అవసరమైన డబ్బు తన పెద్దవాళ్ళిస్తున్నారు కాబట్టి చేయగలుగుతున్నాడు. కానీ తన కాళ్ల మీద తాను నిలబడే ప్రయత్నం చేయటం లేదు. కోపం వచ్చిందా కృష్ణ? సారీ, నీ మనసును నొప్పించి ఉంటే అంది దీప్తి. లేదులే దీప్తి, నాలోకి నేను తరచి చూసుకునేలా చేశావు. మరి ఇంతకాలంగా ఎప్పుడూ ఇలా మాట్లాడలేదేంటి అన్నాడు కృష్ణ. బుద్ధు, నీ కాబోయేవాడు ఏం చేస్తాడు అని అడిగితే నేనేం చెప్పుకోను అంది దీప్తి బుగ్గల్లో గులాబీలు పూస్తుండగా. ఆమె మాటలు అర్థమయ్యేసరికి కృష్ణకి పట్టరాని ఆనందం కలిగింది. దీప్తి, ఏది మరోసారి చెప్పు అడిగాడు ఆనందంగా. ముక్కు మొహం తెలియని వ్యక్తిని కట్టుకునే కన్నా అభిరుచులు కలిసిన వాడిని పెళ్లాడటం మంచిది కదా. నీ నుంచి ప్రపోజల్ వస్తుందని ఎంతగానో చూశాను గాని పప్పు ముద్దవి, అర్థం చేసుకోవడం లేదు. అందుకే సిగ్గుని పక్కకి నెట్టి నేనే బయటపడాల్సి వచ్చింది అంది దీప్తి నవ్వుతూ. మరి అంకులేంటి కృష్ణ మనోహర్ ఎలాంటివాడంటూ నన్ను వివరాలు అడిగాడు? నేనే వేరేగా ఊహించుకున్నానా? అయోమయంగా అన్నాడు కృష్ణ. ఎప్పుడు? మరి అప్పుడైనా నన్ను అడిగి ఉండొచ్చుగా. నీకిష్టం లేకుండా అంకుల్ ప్రొసీడ్ కారు కదా.
నువ్వు అతన్ని చాలాసార్లు మీట్ అవుతున్నావుగా, నీకుగాని అతని మీద ఇష్టం ఏర్పడిందేమో అనుకున్నాను. అతను ఇంకా చెప్పబోతుంటే అన్నీ నువ్వనుకోవడమేనా? నన్ను అడగాలని అనిపించలేదా? నిన్నగాక మొన్న పరిచయమైన వాడినెలా ఇష్టపడతాననుకున్నావు? ప్రేమ ఎప్పుడు ఏ క్షణంలో ఎవరి మీద కలుగుతుందో తెలియదుగా. అయినా ఓ స్టేటస్ ఉన్నవాణ్ణే మీ వాళ్ళు కోరుకుంటారు గాని నాలా గాలికి తిరిగేవాడి గురించి ఆలోచించరుగా. అదేదో నన్నే అడగొచ్చుగా అసహనంగా అంది దీప్తి. అడిగాక నీకు ఆ ఉద్దేశం లేదంటే మన ఇన్నేళ్ల స్నేహం దూరమైపోతుందని భయం వేసింది ఎంతో సిన్సియర్గా చెప్పాడు కృష్ణ. ఒక్కసారిగా అతన్ని చుట్టేసింది దీప్తి. కృష్ణ, నీ క్వాలిఫికేషన్లకి మంచి జాబ్ రాకపోదు. లేదు, నువ్వేదైనా బిజినెస్ స్టార్ట్ చెయ్యి, తర్వాత నాన్నగారిని కలిసి మాట్లాడు సింపుల్గా అంది దీప్తి. అప్పుడే అతనికి అన్ని విషయాలు తెలుస్తాయనుకుంటూ. అదంతా జరిగేసరికి ఎంతకాలం పడుతుందో నిరాశగా అన్నాడతను. పట్టుదల, ఏకాగ్రత ఉంటే ఎక్కువ సమయం పట్టదు. ఏదైనా సాధించాలి అన్న ఆశ ఆకాశమంత శక్తిని, భూమికున్న సహనాన్ని ఇస్తుంది. దీప్తి మాటలు అతనిలో ఎన్నో సరికొత్త ఆలోచనల్ని తట్టిలేపాయి. ఒక గంట తర్వాత వ్యాన్ వచ్చింది. అందులో అన్నీ సర్దుకుని ముందుగా అనాథాశ్రమానికి వెళ్లారు. అక్కడి పిల్లలందరికీ కామేశ్వరి, పరమేశ్వరరావులు బట్టలు, పుస్తకాలు, స్వీట్లు పంచారు. అట్నుంచి వృద్ధాశ్రమానికి వెళ్లి పంచారు. వారి కళ్లల్లో చిందులేస్తున్న ఆనందం వీళ్లందరికీ ఎంతో తృప్తిని కలిగించింది. అకస్మాత్తుగా వచ్చిన జగదీశ్వరరావుని చూస్తూ ఆశ్చర్యపోయారు కామేశ్వరి, పరమేశ్వరరావు, కృష్ణలు. భోజనాలయ్యాక తనెందుకు ఇండియా వచ్చేసింది చెప్పసాగాడు జగదీశ్వరరావు. అమ్మా, ఈ మధ్య మీరంతా తరచూ గుర్తొస్తున్నారు. నా భార్యను మరిచిపోయే ప్రయత్నంలో బతికి ఉన్న మిమ్మల్ని నిర్లక్ష్యం చేస్తూ దూరం చేసుకుంటున్నందుకు బాధపడ్డాను. నా దగ్గరికి రెగ్యులర్గా వచ్చే ఓ మిలీనియర్ తన పేరెంట్స్తో వారి జీవిత చరమాంకంలోనైనా కలిసి ఉండాలనుకుంటూ తన బిజినెస్లన్నీ ఇతరులకు అప్పచెప్పి వెళ్ళటం నాకు కనువిప్పు కలిగించింది. అందుకే అక్కడవన్నీ సెటిల్ చేసుకుని వచ్చేశాను. ఇక్కడే ఓ హాస్పిటల్ కట్టి మీ దగ్గర ఉంటూ ప్రజలకు సేవ చేయొచ్చని వచ్చాను. హాస్పిటల్ నిర్వహణ మన కృష్ణ చూసుకుంటే చాలు. నేను నా సేవల్ని ముఖ్యంగా పేదవారికి నామమాత్రపు ఫీజులతో అందించాలని అనుకుంటున్నాను అన్నాడు. రోగి కోరుకున్నది వైద్యుడు ఇవ్వమన్నది ఒకటేనంటారు, అది ఇదే కాబోలు అనుకుంటూ అందుకు ఆనందంగా అంగీకరించాడు కృష్ణ. అంతే, ఇక ఆ రోజు నుంచి కర్ణా మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నిర్మాణపు పనుల్లో మునిగిపోయాడు కృష్ణ. రెస్ట్ అన్నది లేకుండా సంవత్సరంలోగా వారనుకున్న హంగులతో హాస్పిటల్ ముస్తాబైంది. చూస్తుండగానే మంచి పేరు సంపాదించుకుంది. వృత్తి ప్రవృత్తి ఒకటే అయినందుకు కృష్ణకి పూర్తిగా జాబ్ సాటిస్ఫాక్షన్ సొంతమైంది. అదే హాస్పిటల్లో పీఆర్ఓగా దీప్తి అపాయింట్మెంట్ అయింది. కృష్ణతో ప్రతి పనిలోనూ పాలు పంచుకోసాగింది తను కూడా. వాళ్ళిద్దరి అనురాగం గమనించిన కామేశ్వరి, పరమేశ్వరరావులు శ్రీరామ్ ఇంటికి వెళ్లి పెళ్లి విషయం కదిపారు. అంతకు ముందే వాళ్ళ వివరాలన్నీ కనుక్కుని ఉండటం వల్ల ముఖ్యంగా దీప్తి ఇష్టపడినందుకు పెళ్లికి అంగీకారం తెలిపాడు శ్రీరామ్. నేనిప్పుడు బిజినెస్ పని మీద చెన్నై వెళ్తున్నాను. వారం పది రోజుల్లో మిగిలిన విషయాలన్నీ మాట్లాడుకుందాం అన్నాడు శ్రీరామ్. అలాగే అన్నారు ఆ దంపతులు. వాళ్ళు వెళ్ళిపోయాక దీప్తిని పిలిచి, దీప్తి, ఓ పనిచేస్తే ఎలా ఉంటుంది? ముందే ఎంగేజ్మెంట్ చేసేసి ఆ తర్వాత ధూమ్ధామ్గా పెళ్లి చేద్దామనుకుంటున్నాను, ఏమంటావ్? అడిగాడు శ్రీరామ్.
ఆ ఆర్భాటాలేవి వద్దు. సింపుల్గా రిజిస్టర్ మ్యారేజ్ చేయండి. నా మాటను కృష్ణ కూడా మన్నిస్తాడు. పెళ్లికి ఎంత ఖర్చు చేయదలుచుకున్నారో ఆ మొత్తాన్ని ఫిక్స్డ్ డిపాజిట్ చేయండి. దానిమీద వచ్చే వడ్డీని ప్రజాహిత కార్యక్రమాలకు వినియోగిస్తే బావుంటుందని అనుకుంటున్నాం అంది దీప్తి. బాగుంది. నీ ఇష్టాన్ని నేనెప్పుడు కాదన్నానమ్మా అన్నాడు శ్రీరామ్. సరిపోయింది. పెళ్ళంటే ఇద్దరి కలయిక కాదు, రెండు కుటుంబాల కలయిక. అక్కడ వాళ్ళంతా దీనికి ఒప్పుకోవాలి కదా అంది హేమ. ఒప్పిస్తానమ్మా ధీమాగా అంది దీప్తి. వాళ్ళకి కృష్ణ మనోహర్ వాళ్ళ సంగతి చెప్పాలి కదా మరి? హేమ సందేహం. ఎందుకు? పెళ్లిలోనే అన్నయ్యని వారసుడిగా ప్రకటిస్తే సరిపోతుంది అంది దీప్తి. అది బావుండదు. ముందే మన ఆస్తికి వీళ్ళిద్దరూ వారసులని తెలియడం శ్రేయస్కరం ఆలోచిస్తూ అంది హేమ. నేనందుకే మన దీప్తి పుట్టినరోజున ప్రకటిస్తానని ఒప్పుకున్నాను కూడా. కానీ కృష్ణ మనోహరే అక్కర్లేదని వారించడంతో ఆగిపోయాను అన్నాడు శ్రీరామ్. కానీ ఇప్పుడు మైథిలి అక్కను కలిసి దీప్తి పెళ్లి విషయం చెప్పి ఒప్పించండి. పుట్టినరోజు ఎలాగో అయిపోయిందిగా అంది హేమ. సవతిపోరు ఉండకూడదని, వారికి తమ ఆస్తిపాస్తులను ఇవ్వకూడదని గొడవలు పడేవారికి భిన్నంగా తల్లి సాటి ఆడదాని గురించి ఆలోచించడం దీప్తికి గర్వంగా అనిపించింది. ఏం చేయడమా అని ఆలోచనలో మునిగిపోయారు ముగ్గురు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నోటిఫికేషన్ కోసం పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.